ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. నవగ్రహాలు ఎక్కువగా శివాలయంలోనే ఎందుకుంటాయి? జ్యోతిష శాస్త్రంలో నవగ్రహాలు చాలా ప్రధానమైనవి. అనంత విశ్వంలో కంటికి కనిపించే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, కొన్ని గ్రహాల పరిశీలన, ప్రాణులపై వాటి ప్రభావంతో వాతావరణంలో క్రమబద్ధమైన మార్పులు, వాటికి మానవ జీవితంలో ఉన్న సంబంధం మొదలైనవి జ్యోతిష్య శాస్త్ర ఆవిర్భావానికి కారణమయ్యాయి. నవగ్రహాల స్థితి కారణంగానే వ్యక్తుల జాతకాలు చెబుతారు జ్యోతిషులు. ఈ క్రమంలో ఏవైనా గ్రహదోషాలు ఉంటే గనక కొందరు పూజలు కూడా చేస్తారు. అయితే ఈ నవగ్రహాలు అనేవి ప్రధానంగా శివాలయాల్లోనే మనకు ఎందుకు కనిపిస్తాయి? కొన్ని క్షేత్రాల్లో నవగ్రహాలు ఒకే మందిరంలో దర్శనమిస్తూ ఉంటే మరికొన్ని క్షేత్రాల్లో ఒక్కో గ్రహానికి ఒక్కో ప్రత్యేకమైన మందిరం కూడా కనిపిస్తూ ఉంటుంది. నవగ్రహాలు ఎలా కొలువై ఉన్నా అసలు ఇవి ఎక్కువగా శివాలయాల్లోనే ఎందుకు ఉంటాయనే సందేహం మనందరికీ ఉంటుంది. దానికి కొంచెం రీసెర్చ్ చేయగా నాకు తెలిసిన పరిజ్ఞానాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. నవగ్రహాలకు శివుడితో గల సంబంధం ఏమిటో తెలుసుకోవాలి. ఇందుకు శాస్త్రంలో చాలా స్పష్టమైన సమాధానం కనిపిస్తుంది. నవగ్రహాలలో ఒక్కో గ్రహానికి ఒక్కో అధిష్టాన దేవతను నియమించిన శివుడే అంతేకాకుండా గ్రహాలకు మూలమైనటువంటి సూర్యదేవునికి అధిదేవత కూడా శివుడే. ఈ కారణంగా గ్రహాలన్నీ కూడా శివుడి ఆదేశానుసారమే సంచరిస్తూ ఉంటాయి. అందువల్లనే శివ ఆలయాల్లో నవగ్రహ మంటపాలు ఎక్కువగా దర్శనమిస్తూ ఉంటాయి. ఆది దేవుడైన పరమశివుడి అనుగ్రహం ఉంటే నవగ్రహ దోషాలు ఎలాంటి ప్రభావం చూపలేవని పురాణాలు చెప్పడం వెనుక గల కారణం కూడా ఇదే. అంతెందుకు, త్రయోదశి శనివారం నాడు వస్తే గనక ఆ రోజున శని త్రయోదశిగా వ్యవహరిస్తారు. శనివారం శ్రీ మహావిష్ణువుకు ప్రీతిపాత్రమైన రోజు. అలాగే త్రయోదశి పరమేశ్వరునికి ఇష్టమైన దినం. అందుకని త్రయోదశి శనివారం నాడు వస్తే గనక శివకేశవులను అత్యంత ప్రీతిపాత్రమైనదిగా భావించి శని జన్మించిన తిథి కూడా త్రయోదశి కనుక అందుకనే శని త్రయోదశికి అంతటి విశిష్టత ఏర్పడింది. ఈ రోజున శనికి ప్రత్యేకమైన పూజలు చేస్తే శని దోషాలైన ఏల్నాటి శని అయినా, అర్ధాష్టమ శని అయినా, అష్టమ శని అయినా, కంటక శని అయినా తదితర దోషాల నుంచి విముక్తి కూడా లభిస్తుంది. ధన్యవాదములు.